శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున దేవుడున్నాడా? ఇదండి టైటిల్. దేవుడు ఉన్నాడా? దేవుడున్నాడా? ఉన్నాడండి. మనుషుల్లాగానే అచేతనుడై ఉన్నాడు. దేవుడున్నాడా? ఉన్నాడండి. మన మనుషుల్లాగానే చైతన్య రహితంతో శిలా విగ్రహంగా ఉన్నాడండి. దేవుడున్నాడా? ఉన్నాడు. లోకంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అక్రమాలు, కుట్రలు, కుయుక్తులు, మారణ హోమాలు చూస్తూ ఏడుస్తూ తన కన్నీళ్లు తానే తుడుచుకుంటూ శిలా విగ్రహ రూపంలో దేవుడున్నాడండి. దేవుడున్నాడా? ఉన్నాడు. ఉదయాన్నే లేచిన దగ్గర నుంచి తన గుళ్ళో తన సేవలు చేసేటువంటి, కైంకర్యం చేసేటువంటి పూజారుల దగ్గర నుంచి, పాలక మండలి దగ్గర నుంచి, ప్రతి ఒక్కరూ చేసేటువంటి భక్తుల దగ్గర నుంచి చేసే నిలువు దోపిడీలు, అరాచకాలు, డబ్బు సంపాదన కోసం, అక్రమార్జన కోసం చేసేటువంటి అడ్డదారులు తొక్కేటువంటివి, ఇవన్నీ చూస్తూ కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు మౌనంగా శిలా విగ్రహ రూపంలో. అవునండి. ఉన్నావా? అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఈ లోకం కుళ్ళు చూడకున్నావా అని చెప్పి ఆచార్య ఆత్రేయ గారు రాసిన పాటలాగానే అసలు ఒక నిజమైన భక్తుడికి అనిపిస్తూ ఉంటుంది. నిజమైనటువంటి ఆర్తితో కొలిచే భక్తుడికి అనిపిస్తూ ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి తెల్లవారి వెలుగు కిరణాలు ప్రసరించే దగ్గర నుంచి మనిషి ప్రారంభిస్తాడు. ఈరోజు ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ అరాచకాలు చేయాలి, ఏ అన్యాయాలు చేయాలి, ఏ నిలువు దోపిడీలు చేయాలి, అలాగే ఏ అబద్ధాలు ఆడాలి, ఈ రోజుని ఎలా నెగ్గుకు రావాలి అని చెప్పి ఆలోచనలతో ప్రారంభమవుతుంది జీవితం. నిజంగానే దేవుడు గతంలో మనకి పూర్వంలో అయితే ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి దేవుళ్ళు ఎంతోమంది విగ్రహాలను మనం చూసాం. అవి విగ్రహాలుగా ప్రతిష్ఠ చేసినవి, చెక్కినవి, శిల్పులు చెక్కినటువంటి విగ్రహాలకు యంత్రాలు వేసి కింద భూమిలో దాంట్లో నవధాన్యాలు వేసి మంత్రాలతో అభిషేక జలాలతో ప్రతిష్ఠ చేస్తారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణం ఎలా జరిగిందో అలాగే జరుగుతాయి. కొన్ని స్వయంభూ అంటారు. స్వయంభూ అనగానే భూమిలో నుంచి మొక్కలాగా పైకి భగవంతుడు అవతరించి విగ్రహంగా ఉండడు. స్వయంభువు అంటే భూమిలో దొరికినటువంటి విగ్రహాలు. అంటే ఏ వరదల్లోని ఎప్పుడో పూర్వకాలంలో నుంచి కొట్టుకొచ్చి, భూకంపాల్లో నుంచి కొట్టుకొచ్చి, లేకపోతే ఎక్కడో ఉండి ఆ తవ్వకాల్లో దొరుకుతూ ఉంటాయి, సముద్ర గర్భం నుంచి బయటకు వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా స్వయంభూ విగ్రహాలు అంటారు వాటిని. వాటికి కూడా ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠ చేయబట్టి, ప్రాణప్రతిష్ఠ చేసి ఆకర్షణీయమైన యంత్రాలు ఆ స్వామి సన్నిధిలో పాదాల కింద అమర్చి ప్రాణప్రతిష్ఠ చేస్తేనే విగ్రహానికి ఒక ఆకర్షణ వస్తుంది, విగ్రహానికి ఒక శక్తి వస్తుంది, విగ్రహానికి ఒక ఆశీర్వచనాలు ఇచ్చే, విగ్రహానికి ఒక మన కోరికలను నెరవేర్చేటువంటి శక్తి కూడా కలుగుతూ ఉంటుంది. నిజంగానే మరి కనకదుర్గమ్మ చాలా ఉగ్రరూపంతో ఉండేటువంటి కనకదుర్గమ్మను ఆదిశంకరాచార్యుల వారు మరి వెళ్ళి ఆ ఉగ్రరూపం తీసే విధంగా చేసి విగ్రహాన్ని కింద మరి ఒక యంత్రాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి తన మంత్రాలతో తన మహిమలతో ఉగ్ర రూపాన్ని ప్రసన్న రూపం చేశారు. ఆయన ప్రసన్న వదనానిగా తన అమ్మవారిని మరి రూపొందించారు. అది అప్పట్లో ఉన్నటువంటి మహిమ అండి. మహిమ గల వాళ్ళు చాలామంది ఉన్నారు పూర్వకాలంలో. మహిమలో ఉన్నటువంటి మహనీయులు ఎందరో ఉన్నారు ఆ రోజుల్లో. మరి నిజంగానే ఆ రోజుల్లో మరి దేవుడు ప్రత్యక్షమయ్యాడు అంటే ఆ రోజుల్లో సత్యకాలం అది, సత్యసంధులు. పూర్వకాలంలో మనకు తెలియదు. పూర్వకాలంలో పితృతర్పణాలు చేసేటప్పుడు, సంవత్సరికాలు పెట్టేటప్పుడు తల్లిదండ్రులు పైనుంచి వచ్చి కింద కూర్చొని బిడ్డలు పెట్టేటటువంటి అన్నం తిని వెళ్ళిపోయేవారంట స్వర్గలోకానికి.
కలియుగం ఇది మారిపోయింది. కలియుగం రకరకాల కలుషితాలకు నిలయం అయినటువంటి ఇప్పుడు ఈ కలియుగంలో దేవుడున్నాడా అని ప్రశ్నించుకుంటే ఉన్నాడు, మౌనంగా రోధిస్తూ ఉన్నాడనే సమాధానం వస్తుంది మనకి. నిజం చెప్పాలంటే ఈ రోజున మనం ఒక కేదార్నాథ్, ఒక బద్రీనాథ్, ఒక హిమాలయ శిఖరాల దగ్గరికి, ఒక మానస సరోవరం, ఇలా మనకున్నటువంటి గొప్ప గొప్ప పురాతన దేవాలయాలను కానీ పురాతన ప్రదేశాలను కానీ చూడటానికి ఎందుకు వెళ్తున్నామండి? అక్కడ దేవుడు మనకేదో వరాలను ఇస్తాడని కాదు. మన జీవితం ఉండంగానే అలాంటి ప్రదేశాలను సందర్శిస్తే చక్కటి అనుభూతులతో ఈ జన్మ సార్థకం చేసుకుందాం, ఈ జన్మలో తృప్తి చెందుదామని లక్షలాది రూపాయలు ఖర్చులు పెట్టుకొని మనశ్శాంతితో ఆనందం కోసం వెళ్తున్నారు కుటుంబ పరంగా. అలాగే పూర్వకాలంలో భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఆ వైబ్రేషన్స్ తప్పనిసరిగా ఉంటాయి. ఆ వైబ్రేషన్స్, ఆ గాలి, ఆ పూర్వకాలంలో సంచరించినటువంటి ఆ మహనీయుల గాలి సూక్ష్మ రూపంలో తిరుగుతూ ఉంటారు ఇప్పటికి కూడా. అలాంటి మహనీయుల గాలి మన శరీరానికి తాకి మనం కూడా పునీతులు అవుతామనేటువంటి ప్రగాఢ నమ్మకంతోనే మనం కుంభమేళాలకు వెళ్ళినా, మహాకుంభమేళాలకు వెళ్ళినా, లేకపోతే పుష్కరాలకు వెళ్ళినా ఇదే నమ్మకంతో పుష్కర స్నానం చేస్తున్నామంటే ఏదో పుణ్యం మూట కట్టుకోవటానికి కాదు. పుష్కర స్నానం అప్పుడు మరి వేలాది మంది దేవతలు ఆ నదిలో ఉంటారనే ఓ నమ్మకంతో వెళ్తున్నాం. కానీ ఆ నమ్మకానికన్నా ముందు ఎంతోమంది సాధు పుంగవులు, అజ్ఞాతంగా భక్తితో ఉండేటువంటి నాగ సాధువులు కానీ ఇంకా రకరకాల మంది సాధువులు అజ్ఞాతంలో, అజ్ఞానంలో కాకుండా అజ్ఞాతంలో ఉన్నటువంటి సాధువులు, వాళ్ళ వైబ్రేషన్స్ మనకి కలుగుతాయనే ఆలోచనతోనే చాలామంది వెళ్తారు. వాళ్ళ దర్శనం స్పర్శనం కోసం పాకులాడుతూ ఉంటారు. అందుకని దేవుడున్నాడా అంటే కలియుగంలో గుళ్ళల్లో శిలా విగ్రహాల్లోనే ఉన్నాడండి. మహిమగల దేవుడు అని అనుకుంటాం, కానీ నిజంగా మహిమగల దేవుడే అయితే ప్రతి ఒక్క భక్తుడి కోరికలను నెరవేరుస్తూనే ఉంటాడు. ఎంతమంది ఎంత వెళ్తున్నాం, దేనికోసం వెళ్తున్నాం? బయటకు వస్తేనేమో వృత్తిరీత్యా అక్రమార్జన చేస్తున్నాం, ప్రవృత్తిరీత్యా ఆధ్యాత్మికత పెంచుకుంటూ కుటుంబంతో పాటు దేవాలయాల దర్శనం, మరి కుటుంబంతో పాటు పెద్ద పెద్ద గుళ్ళ ప్రదక్షిణం, మొక్కుబళ్ళు తీర్చుకోవటం, ఇలాంటివన్నీ చేస్తున్నాం.
ఇవన్నీ ఫలిస్తున్నాయా చెప్పండి? ఇదొక ఆత్మతృప్తి కోసమే మనం వెళ్తున్నాం, మనస్తృప్తి కోసమే వెళ్తున్నాం, అంతే తప్ప దేవుడు కరుణిస్తాడనేది కాదు. కళ్ళారా దేవుణ్ణి చూస్తాం, పాపాలు చేయకుండా ఉంటున్నామండి. రాత్రంతా తాగేసేసి భార్యకు ఒక హామీ ఇస్తాడు, ఉదయం నుంచి నేను ఫ్రెష్, ఏం తాగనే చక్కగా ఉంటానని. మళ్ళీ మామూలే, షరా మామూలే. సాయంత్రం అయ్యేటడికి దొరగారి రూపురేఖలు మరి వేషభాషలు అన్నీ మారిపోతూ ఉంటాయి, హావభావాలన్నీ. అలాగే దేవుడి దగ్గర ఉన్నంత కొంచెం సేపు నమస్కారాలు పెడతాం, అవి చేస్తాం ఇవి చేస్తాం. కానీ వృత్తిరీత్యా వచ్చేటడికి పోటీతత్వం, కాంపిటీషన్, డబ్బు సంపాదన అది ముఖ్యం. కుటుంబం భారం, పోషణ భారం, అలాగే పిల్లల చదువులు, మరి పిల్లలకి సంబంధించి ఆస్తిపాస్తులు సంపాదించడం, పిల్లలు మరి భార్యకు నగలు, చీరలు, ఇవన్నీ రావాలని అంటే సగటు మనిషికి వల్ల సాధ్యం అవుతుందా? సామాన్యమైన ఉద్యోగి వల్ల సాధ్యం అవుతుందా? అవ్వదు. అందుకనే మనిషి అక్రమార్జన మార్గం పట్టాడు. తన మన భేదం లేకుండా, పాపభీతి అనేది లేకుండా డబ్బు సంపాదన మీద మరి విచక్షణ కోల్పోతున్నాడు. ధర్మాన్ని వదిలేస్తున్నాడు, నీతిని వదిలేస్తున్నాడు, సత్యాన్ని వదిలేస్తున్నాడు, నిజాయితీని వదిలేస్తున్నాడు. సొంత తల్లిదండ్రుల మీదే పోరు చేస్తున్నాడు. అన్నదమ్ముల మధ్య ఘర్షణలు, అన్నదమ్ముల మధ్య తగాదాలు, బంధువుల మధ్య తగాదాలు, స్నేహితుల మధ్య కుట్రలు, కుయుక్తులు, కుతంత్రాలు. మనిషి బతుకుతున్నాడు ఇట్లా. మరి దేవుడు ఇవన్నీ చూస్తూ మౌనంగా రోధించకుండా, ఆపదలో ఉన్నావు కదా అని ఆదుకోవటానికి నీ ఇంటికి రాడు. కానీ కొంతమంది విషయంలో మనం చెప్తూ ఉంటాం, హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి కరెక్ట్ అయిన సమయానికి రోగిని తీసుకెళ్తే డాక్టర్ అంటాడు, కరెక్ట్ అయిన టైంకి తీసుకొచ్చారండి మీరు. అలాగే కరెక్ట్ అయిన సమయంలో ప్రాణాన్ని రక్షించారు దేవుళ్ళలాగా అని డాక్టర్ని కూడా పొగిడిన సందర్భాలు ఉంటాయి. ఎన్నో మనుషుల్లో దేవుడు ఉంటాడు, మనుషుల్లోనే దేవుడు ఉండి సహాయం చేస్తాడు. అది మంచి వాళ్ళకే చేస్తారు, అందరికీ కాదు. మంచి మనసు, మంచి సంస్కారం ఉన్న వాళ్ళకి జరుగుతూ ఉంటుంది ఇలాగ. కాబట్టి దేవుడున్నాడా అంటే ఉన్నాడు, రోదిస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఈ మనిషి వైనం చూసి, ఈ మనిషి పోకడ చూసి, ఈ మనిషి నడిచే మార్గం చూసి బోరున విలపిస్తున్నాడు మౌనంగా. స్వస్తి.